Hi friends, welcome to our channel AhaRKFamily. ఈరోజు మా అన్నయ్య వాళ్ళైతే చెట్టు దగ్గరికి వెళ్ళి మామిడికాయలు అయితే తెంపుకొని అయితే వచ్చిర్రు.
చాలా తీయ.
అవైతే తినే మామిడికాయలు, ఇవైతే మా పచ్చడి మామిడికాయలు. పచ్చడి మామిడికాయలు అయితే క్లీన్ అయితే చేసుకున్నాము, నీళ్ళలో వేసుకొని కొంచెం నానబెట్టుకున్నాము.
ఇవైతే ఎక్కడ దొరకాలి
ఇప్పుడైతే దాన్ని అయితే కోసుకుంటున్నాము. మా అమ్మ అయితే దాన్ని అయితే కోసి పచ్చడి అయితే పెడుతుంది.
ఫ్రెండ్స్, ఇవైతే ఎక్కడ దొరకవు, తీయ ఉంటాయి, సారీ పుల్ల ఉంటాయి.
ఒక్కటి ఇంత ఉంది ఫ్రెండ్స్, చూడండి
ఇది ఎక్కడ దొరకవు అవునా?
పెద్ద సైజు ఉంది.
చూడండి.
మ్యాంగోస్ని అయితే ఫస్ట్ వాటర్లో వేసి చాలాసేపు నాననివ్వాలి. నానిన తర్వాత వాటిని మంచిగా ఒకసారి కడుక్కొని తూడ్చి పక్కకు పెట్టుకోవాలి. మంచిగా అవి కొంచెం ఆరిన తర్వాత ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంత ప్రాసెస్ కడిగి తుడిచి ముక్కలు కట్ చేసే టైంకి ఆల్మోస్ట్ ఒక సెవెన్ అయి ఉంటుంది evening.
Two thousand years later.
So ఇప్పుడు అంతా ముక్కలన్నీ రెడీ అయినాయి. తర్వాత ఇప్పుడు మనం పిక్కిల్ అనేది కలుపుకోవడానికి కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నారు. ఈ ముక్కలు ఏదైతే ఉన్నాయో వీటిని ఫస్ట్ మనం ఒక ఏదైనా ఒక బౌల్తోని ఏదైనా ఒక కప్పుతోని కానీ, చాలా ముక్కలు కాబట్టి కొంచెం పెద్ద దాంతో కొలుచుకోవాలంటే ఎన్ని ఎన్ని ఉన్నాయి ముక్కలు దాన్ని బట్టి మనం ఎంత కారం, ఎంత మిగతా అన్ని ఇంగ్రీడియంట్స్ ఎన్ని వేయాలంటే మనకు క్వాంటిటీ తెలియాలంటే ఇట్లా కొలుచుకోవాలి. దీనికైతే ఒక రెండు కప్పులకు ఒక కప్పు కారం వేస్తారంట. సో కారం అయితే ఆల్రెడీ కారంలో ఉప్పు ఉప్పుతో పాటు కారం పట్టించారు. సో ఇలా కొలుచుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ కప్స్ ఉన్నాయనుకోండి, టూ అండ్ హాఫ్ కప్స్ మనం కారం వేసుకోవాలి. సో ఆ తర్వాత మిగతావి తగినంతగా మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాల్సి ఉంటుంది. సో కొత్త టీ షర్ట్ వేసుకుండు చిన్ని. ఇప్పుడు కారం కూడా ఇప్పుడు మనం ముక్కలు ఎన్ని ఉన్నాయో చూసుకున్న తర్వాత కారం కూడా సేమ్ అదే డబ్బాతోని ఎవ్రీ రెండు డబ్బాలకు ఒక డబ్బా లెక్క ఫస్ట్ కారం తీసుకొని ఇంకొక
ఆయనే చిట్టి ఇప్పుడు అట్లాగా చిట్టి నేను చూపిస్తా కొద్దిసేపు ఆగు, నేను ఏమన్నప్పుడు తీయి.
అక్కడ పక్కన మీరు చూస్తే మెంతులు, ఇది ఎల్లిపాయల ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకొని పెట్టుకున్న ఎల్లిపాయలు. ఇవి రెబ్బలు తీసి ఫస్టే మిక్సీకి వేసి పెట్టారు. కొంచెం అంటే మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా చేసుకున్నారు. సో ఫస్ట్ ఎల్లిపాయలు ముద్ద వేసిన తర్వాత వేయాలి. ఇవన్నీ ఫ్రెష్గా ఈరోజే చేసినది. ఇది జీలకర్ర కూడా వేయించి పౌడర్ చేశారు, జీలకర్ర పొడి. కాకపోతే జీలకర్ర పొడి కొంచెం తక్కువైందని మళ్ళీ కొంచెం పొడి చేయడానికి రెడీ చేస్తున్నారు. ఇంకొంచెం జీలకర్ర పొడి చేస్తున్నారు. మీన్వైల్ మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నారు. మ్యాంగో పికిల్ అంటే అంటే కొంచెం క్వాంటిటీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది, కానీ ఎక్కువ పెట్టాలంటే ఆల్మోస్ట్ ఒకటి మొత్తం తీసుకుంటుంది. సో ఇది మెంతులు పౌడరు. మెంతులు కూడా కొంచెం లైట్గా వేయించి మిక్సీకి వేసి పౌడర్ చేసారు. ఇది మెంతు మెంతులు. సో ఫస్ట్ ఇవన్నీ కూడా ముందు కారంలో కలుపుకోవాలి. అంటే మెంతులు కానీ జీలకర్ర కానీ ఇలాంటి ఎల్లిపాయలు. ఇది నేను చెప్పాను కదా, ఇది ఏంటంటే ఆవాలు. ఆవాలు కూడా అంటే కొన్ని ప్లేసులలో ఆవాలు డైరెక్ట్ వేస్తారు, బట్ మా దగ్గర మాత్రం ఆవాలు కూడా పౌడర్ చేసి వేస్తారు అన్నమాట. సో అంటే తాలింపులో కొంచెం ఆవాలు మామూలుగా వేస్తారు, కానీ ఆవాలు పౌడరు కారంలో కలుపుతారు. ఆ తర్వాత తాలింపు అప్పుడు కొన్ని ఆవాలు వేస్తారు.
సో తాలింపు కూడా రెడీ చేసి పెట్టారు. ఇందులో ఏంటంటే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి. సో ఇవి వేసుకొని తాలింపు చేసి పక్కకు పెట్టుకొని, ఇది ఆల్మోస్ట్ ఈ తాలింపు ఏంటంటే చల్లారిపోవాలన్నమాట, వేడి ఉండకూడదు. సో ఇప్పుడు మనకు ఆల్రెడీ మనం కారంలో జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతుల పొడి, ఎల్లుల్లి కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిపాయలు ముద్ద ఆల్రెడీ కలుపుకున్నాము. తర్వాత ఏంటి, మనకు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కలు, తాలింపు, ఇంకొంచెం ఎక్స్ట్రా ఆయిల్ ఆ తాలింపులో వేసిన దానికంటే కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలని చెప్పి, అంటే అది తాలింపులో వేసిన ఆయిల్ సరిపోదని చెప్పి ఇంకొక బౌల్ ఇంకొక బౌల్లో
నాకు ఆడికే వస్తాయి మళ్ళీ వచ్చి ఎప్పుడో వచ్చింది నాకు కిందికని తీసి కిందికి.
కూడా నూనెని వేడి చేసి చల్లార్చి పెట్టారనమాట. సో ఈ తాలింపులోనేమో అన్నీ మనకు మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర ఉంది. ఇంకొక బౌల్లోనేమో ప్లెయిన్ ఆయిల్ జస్ట్ వేడి చేసి చల్లార్చి పెట్టారు. సో మనం ఇప్పుడు ఆల్రెడీ కారంలో కావాల్సినవి కలుపుకున్న తర్వాత ఈ తాలింపు అనేది అదే కారంలో పోసి మళ్ళీ మిక్స్ చేస్తారు. సో మీరు చూడొచ్చు, అక్కడ ఆవాలు కూడా తాలింపులో వేసిన ఆవాలు కనిపిస్తున్నాయి.
ఏ పట్టుకొచ్చింది కొట్టుకొచ్చిన.
బాగా మిక్స్ చేసుకొని మిగతా ఆయిల్ కూడా మొత్తం ఇందులో పోసి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇది పర్ఫెక్ట్గా మిక్స్ చేసిన తర్వాత మనకు ఆ మ్యాంగో ముక్కలు కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. సో దీని ప్రాసెస్ చేస్తుంటే అసలు ఈ ఆల్మోస్ట్ ఒక వీధి మొత్తం స్మెల్ వచ్చేది చిన్నప్పుడైతే. సో స్కూల్ నుంచి ఈవినింగ్ వచ్చే టైంకి ఈ ప్రాసెస్ దగ్గరలో ఉండేది. ఇంట్లో ఏదో స్పెషల్ చేస్తున్నారని ఇంట్లోకి వచ్చి చూసేటోళ్ళం. అప్పుడు అంత ఎగ్జైటింగ్ అనిపించేది, ఓ మామిడికాయ పచ్చడినా అనిపించేది. కానీ దాని వాల్యూ అనేది మనకు చిన్నప్పుడు తెలియదు, కానీ స్లోగా అది ఎంత, దాని టేస్ట్ ఏంటి అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఆల్మోస్ట్ స్కూల్ టైంలో ఉన్నప్పుడైతే అప్పుడు కంపల్సరీ అందరూ కూడా మామిడికాయ పచ్చడి పెట్టేటోళ్ళు. ఆల్మోస్ట్ వన్ ఇయర్ పాటు అది స్టోర్ ఉండేది. దాన్ని ఎవ్రీడే పొలం పనిలోకి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఏ కూర వండినా కూడా ఇది తీసుకెళ్ళేటోళ్ళు.
ఇప్పుడంటే తినట్లేరు కానీ అప్పుడు అన్నీ తిన్నా కూడా పెద్దగా ఏ ఆరోగ్య సమస్యలు ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే పికిల్స్ తినొద్దు అని చెప్తున్నారు.
కరెక్ట్ రావట్లేదు.
బట్ అప్పుడు అన్నీ తిన్నారు. ఎక్కువ పికిల్స్ మీదనే ఎక్కువ డిపెండ్ అయ్యేటోళ్ళు. డైలీ వెజిటేబుల్స్ కొనుక్కొని వండుకునే అంత టైము అంత ఉండేది కాదు. అప్పుడు ఏంటంటే ఇప్పుడు పొలం పనులు కొన్నిసార్లు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చినప్పుడు జస్ట్ రైస్ పెట్టుకొని ఇది ఒక డబ్బాలో పెట్టుకొని వెళ్ళిపోయేటోళ్ళు. అంత లగ్జరీ టైం ఉండేది కాదు అప్పుడు, అట్లీస్ట్ పెద్దవాళ్ళకి. ఈవెన్ స్కూల్కి కూడా మేము వెళ్ళొచ్చిన తర్వాత సమ్టైమ్స్ ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి వచ్చేసి మాకు కూడా ఇదే ఉండేది. మా గ్రాండ్ మదర్ ఉండేరు, ఇంటి ఉండేవాళ్ళు ఇంటి దగ్గర. ఏం లేదు, ఇంత పచ్చడ పెరుగు సెట్. ఈవెన్ నేను హాస్టల్స్లో ఉండేటప్పుడు అయితే ఆల్మోస్ట్ ఎప్పుడు నా దగ్గర స్టాక్ ఉండేది ఈ పికిల్. హాస్టల్లో ఏ కర్రీ చేసినా కూడా అంత టేస్ట్ అనిపించేది కాదు. ఆల్మోస్ట్ మనం దీంతోనే మేనేజ్ చేసేటోళ్ళం. సో నేను ఇంటికి వెళ్ళినా కూడా నన్ను చూడడానికి ఎవరు వచ్చినా కంపల్సరీ ఇది తీసుకురావాల్సిందే ఒక డబ్బా. ఇప్పుడు అంత ఓపికగా అంత ఎవరు చేస్తారంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఒక రెండు మూడు కాయలు పెట్టుకొని అదొక ఎంత ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉంటే గ్రేట్. అసలు మరి ఇప్పుడు వాడే ఇంగ్రీడియంట్స్ ప్రాబ్లమా ప్రాసెస్ ప్రాబ్లమా తెలియదు కానీ అప్పుడు వన్ ఇయర్ కూడా మనం ఫస్ట్ డే ఎలా టేస్ట్ ఉండేదో అదే టేస్ట్ ఉండేది లాస్ట్ డే వరకు, అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. ఇప్పుడైతే పెట్టినప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది, వారానికి ఒక టేస్ట్ ఉంటుంది, నెలకి ఇంకో టేస్ట్ ఉంటుంది. ఏమో ఈసారి అయితే మా వాళ్ళు చాలా పకడ్బందీగా ప్రాసెస్ అనేది ఫాలో అయ్యి పెడుతున్నారు. చూడాలి ఈసారి మరి అంతే టేస్ట్ క్యారీ అవుతుందా లేదంటే పోతున్న కొద్దీ టేస్ట్ తగ్గిపోతుందా చూడాలి. నాకు తెలిసి చాలా సంవత్సరాలు అయి ఉంటుంది పచ్చడి ఇట్లా ఇంట్లో పెట్టి కూడా. మేబీ నేను చూడడం అయితే ఇది చాలా సంవత్సరాల తర్వాత ఇంట్లో పెడితే. మనం ఏదో సజెషన్ చేస్తున్నాం అక్కడ. సో ఈ వీడియో షూటింగ్ అయితే నేను చేయట్లేదు, మానిటరింగ్ మాత్రం నేనే చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ మిక్సింగ్ అయిపోయింది.
చాలు నాన్న, కలర్ మారిపోతుంది పచ్చడి పచ్చడి.
చిన్నప్పుడైతే చాలా ఎక్కువ పెట్టేటోళ్ళు, ఒక రెండు మూడు జాడీలు, పెద్ద పెద్ద జాడీలు అనేటోళ్ళు అప్పుడు. అంటే ఆ జాడీలలో పెడితే అప్పుడు ఫ్రిడ్జ్లు ఇవ ఇవన్నీ కూడా అవసరం లేదు, బయటనే పెట్టేటోళ్ళు. I mean fridge ఏం కాకుండా ఆ జాడీలలో పెట్టి ఉంచితే వన్ ఇయర్ అట్లనే స్టాక్ ఉండేది. స్టాక్ ఉండడమే కాకుండా టేస్ట్ చేంజ్ కాకుండా ఉండేది, అది main thing. So tasting time first చిట్టికి మా అమ్మ తినిపిస్తుంది, సూపర్ ఉందంట. ఆల్మోస్ట్ మిక్సింగ్ అంతా అయిపోయింది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక బౌల్లో రైస్ వేసి, అప్పుడు కూడా చిన్నప్పుడు ఏంటంటే ఎక్స్పీరియన్స్, మనకు పచ్చడి పెట్టిన రోజు ఆ కొత్త పచ్చడితోని వేడి వేడి అన్నంలో కలుపుకొని తినడం. సో అదే ప్రాసెస్ ఇప్పుడు చేస్తున్నారు. ఎట్ ఏ టైం అన్ కలిపి అందరూ అందరూ కూడా తలా ఒక ముద్ద అన్నం తింటారు. చూడండి ఎంత ఎర్రగా బాగుంది, సూపర్. ఇప్పుడు మళ్ళీ రైస్ కూడా అందరం టేస్ట్ చేస్తాము. మళ్ళీ రైస్ కూడా చిట్టి ఫస్ట్ టేస్ట్ చేసింది.
నాకు నాకు నాకు
My turn.
అమ్మా
Wow,
కొద్దిగా పెట్టడానికి
చెప్పురా.
బెటర్ మస్తుంది.
చిన్నువాడు పోటీ పడుతుండు, బాగుందంట.
నన్ను దించంటుండు దగ్గరకు.
అమ్మ చేతి ఆవకాయ ముక్క ఎంత టేస్ట్ ఉందో తిని చూస్తే తెలుస్తుంది.
మా అన్న సూపర్ అంట. మా నాన్న సూపర్.
నాకు గిన్నెడై.
The next day.
Next day ఏంటంటే ఒకసారి మళ్ళీ ఇది తీసి మిక్స్ చేస్తారు. అప్పటికి చూడండి ఆయిల్ ఎట్లా బయటకు వచ్చేసిందో. దీన్ని మనం ప్యాకింగ్ చేసుకొని స్టోర్ పెట్టుకుంటాం. Thank you for watching this video. Please subscribe. Subscribe button click చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి.